Hi అండి, welcome back to my channel Umasri. Friends, ఈరోజు రెసిపీ వచ్చేసి ఎండు చేపలు గోంగూర కర్రీ. చాలా అంటే చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలోని చూపిస్తాను. నాన్ వెజ్ తినేవారికి ఇది చాలా బాగా నచ్చుతుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఫ్రెండ్స్, ఎండు చేపల్ని కాస్త లైట్గా వేయించుకొని తల తీసేసి వాటి మొత్తాన్ని కూడా శుభ్రంగా ఒక 4-5 సార్లు కడిగి పక్కన పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి అందులో కాస్త ఆయిల్ పోసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులోని ఒక స్పూన్ జీలకర్ర, కొన్నన్ని ఆవాలు, ఒక కప్పు ఉల్లిపాయలు చిన్న చిన్నవిగా కట్ చేసి వేసుకోవాలి. ఇది మొత్తాన్ని కూడా దోరగా వేయించుకొని అందులోనే కొంచెం కరివేపాకు, ఒక 2-3 ఎండుమిర్చిని వేసుకొని మొత్తం కూడా తాలింపు రెడీ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఎండు చేపలు ఇష్టపడే వాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తాలింపు వచ్చిన తర్వాత అందులోనే కొంచెం పసుపు వేసేసి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి మొత్తం కూడా మంచిగా తాలింపు వచ్చిన తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ఎండు చేపల్ని వేసి కాస్త ఆయిల్లో వేయించుకోవాలి. ఫ్రెండ్స్, చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకోకుండా చూసి ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ ఎండు చేపలనే నెత్తళ్ళని కూడా అంటారు. అవి మొత్తం కూడా ఆయిల్లో కాస్త వేయించుకున్న తర్వాత ఒక 3-4 టమాటాలను చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకొని అందులోనే ఒక 2 స్పూన్లు ఉప్పు వేసుకొని మొత్తం కూడా కలిపి ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టి మీడియం మంట మీద ఉడికించుకోవాలి. ఇలా టమాటా ముక్కలు వేసిన వెంటనే ఉప్పు వేయడం వల్ల టమాటా ముక్కలు మంచిగా మెత్తగా ఉడుకుతాయి. ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది కర్రీ. ఒకసారి ట్రై చేయండి. ఒక 5 నిమిషాలు మీడియం మంట మీద ఉడికించుకున్న తర్వాత చూసారా ఫ్రెండ్స్, టమాటాలు ఎంత మెత్తగా ఉడికాయో. ఇప్పుడు ఒక 2 స్పూన్లు కారంని యాడ్ చేస్తూ మొత్తం కూడా తిప్పాలి. ఫ్రెండ్స్, ముందుగానే గోంగూరను కడిగి శుభ్రంగా ఆరపెట్టుకోండి. అట్లా చాలా టేస్ట్ ఉంటుంది.
కారం వేసేసి ఒక నిమిషం పాటు తిప్పి మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు మీడియం మంట మీద ఉడికించుకోవాలి. ఫ్రెండ్స్, గోంగూర మొత్తం కూడా కడిగి చిన్న చిన్నగా తురుముకొని గోంగూర మొత్తం కూడా వేసి మొత్తం ఒకసారి కలుపుకొని మీడియం మంట మీద మంచిగా ఉడికించుకోవాలి. ఫ్రెండ్స్, దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువగా పడుతుంది, చూసి వేసుకోండి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. చూసారా, ఆయిల్ పైకి తేలుతూ ఎంత బాగా ఉడికిందో. దీంట్లోనే ఒక స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇది మొత్తాన్ని కూడా ఒకసారి కలిపేసి ఒక 2 నిమిషాల పాటు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఫ్రెండ్స్, వీడియో మొత్తం చూసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.